కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తొమ్మిది గ్యారంటీలతో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తుందని రాజమండ్రి రూరల్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి బాలేపల్లి మురళీధర్ అన్నారు. ఆయన ఆదివారం స్థానిక పెద్ద వినాయకుడి గుడి వద్ద పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ ప్రచార కరపత్రాలను పంచిపెట్టారు. అనంతరం అంబేద్కర్ జయంతి సందర్భంగా వెంకాయమ్మపేట గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు బిల్డర్ బాబీ, సావరం రాజు, బండారు వెంకన్న, చిన్న శ్రీనివాసరావు, ఉలిశెట్టి సత్యబాబు తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.